హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకి వస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే, ఇది మొత్తం కూడా రెండు ఎకరాల యాభై సెంట్ల విస్తీర్ణం గల భూమి. ఈ భూమికి సంబంధించి సాయిల్ మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మంచి సారవంతమైన ఎర్రమట్టి నేల. అలాగే పొలం మొత్తం కూడా మట్టి రోడ్డుకి ఆనుకొని రోడ్ ఫేస్ ఎక్కువగా ఉంటుందండి. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండు. ఈ పొలానికి సాగర్ కెనాల్ వాటర్ వస్తుందండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. సాగర్ కెనాల్ వాటర్ అయితే ఈ పొలానికి పారుదల ఉంది. పొలంలో అయితే ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకున్నా కూడా వాటర్ అయితే పడే అవకాశం అయితే ఉంది. ఈ పొలానికి చుట్టుపక్కల అన్ని పండ్ల తోటలకి సంబంధించిన భూములు ఉన్నవి. ఇక లొకేషన్ పరంగా చూస్తే ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే గుంటూరు నుంచి నూట పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే విజయవాడ నుంచి నూట నలభై ఐదు, హైదరాబాద్ నుంచి రెండు వందల ఎనభై, ఒంగోలు నుంచి యాభై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉందండి. ఇక పొదిలి, దర్శి, అద్దంకి నేషనల్ హైవే నుంచి కేవలం ఆరు కిలోమీటర్లు అండి. ఈ ఆరు కిలోమీటర్లు కూడా తార్ రోడ్డు. అక్కడి నుంచి కేవలం వంద మీటర్ల మట్టి రోడ్డుకి, అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి భూమి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసరికి పదహారు లక్షలుగా చెబుతున్నారు. మరిన్ని వివరాలకు సంప్రదించగలరు.